Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో పదకొండు వేల అంగన్వాడీ ఉద్యోగాలు మనకు త్వరలో మరి రాబోతున్నాయి. సో దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అతి త్వరలోనే ఖచ్చితంగా మనకు ఈ యొక్క నెల ఎండింగ్ లోనే, అంటే ఈ మంత్ ఎండింగ్ లోనే వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. మరి ఈ యొక్క పదకొండు వేల అంగన్వాడీ ఉద్యోగాలకు ఎవరు అర్హులవుతారు, అలాగే మరి చూసినట్లయితే age limit ఎంత ఉంటుంది, శాలరీ ఎంత, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం ఈ యొక్క వీడియోలో మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులు దయచేసి తప్పకుండా ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఎప్పుడు రాబోతుంది సార్ నోటిఫికేషన్ అంటే గనక మనకు ఖచ్చితంగా త్వరలోనే దీనికి సంబంధించి పదకొండు వేల పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రాబోతుంది అన్నట్లుగా మనకు నాలుగు రోజుల క్రితమే, రెండు మూడు రోజుల క్రితమే సో మనకు ఈనాడు పేపర్లో ప్రధానంగా ఈ యొక్క ఆర్టికల్ అనేది మెయిన్ పేపర్ లోనే రాయడం జరిగింది. అంటే గనక మనకు మంత్రి సీతక్క సో దీనిపైన చాలా మరి పట్టుదలగా ఉంది ఈ యొక్క పదకొండు వేల పోస్టుల నోటిఫికేషన్ కి సంబంధించి మరి నోటిఫికేషన్ తీసుకురావాలని చెప్పేసి వాటిని భర్తీ చేయాలని చెప్పేసి ఆల్రెడీ మరి ముఖ్యమంత్రి సార్ తోని కూడా క్యాబినెట్ లో చర్చించారని చెప్పేసి న్యూస్ కూడా మనకు బయటికి రావడం జరిగింది. మరి ఈ యొక్క అంగన్వాడీ ఉద్యోగాలకు అర్హతలు ఏంటి సార్ అని చెప్పేసి చాలా మంది కామెంట్ చేసి అడుగుతున్నారు. ఒక వీడియో చేయండి సార్ దీనికి సంబంధించి అని చెప్పేసి చెప్పారు. సో తప్పకుండా అండి, ఈ యొక్క అంగన్వాడీ కేంద్రాలు కేంద్ర ప్రభుత్వం ప్రాయోజిక పథకమైనందున మరి ఆ యొక్క నిబంధనల మేరకు భర్తీ ప్రక్రియ కొనసాగనున్నది. టీచర్ తో పాటు హెల్పర్లుగా మరి నియమితులయ్యేవారు మరి కనీసం ఇంటర్ ఉత్తీర్ణత అయి ఉండాలి, ఇంటర్ పాస్ అనేది ఉండాలి అన్నట్లుగా చెప్పారనమాట. గతంలో టెన్త్ క్లాస్ పాస్ అయితే చాలు అన్నట్టుగా ఉండే, కానీ ఇప్పుడు ఇంటర్ ఉత్తీర్ణత అనేది ఖచ్చితంగా మరి కావాలి అని చెప్పారు. గతంలో అంగన్వాడీ టీచర్ పోస్టులకు కనీసం పదవ తరగతి మరి ఆ ఉత్తీర్ణత ఉండాలన్న నిబంధన ఉండేది. ఈసారి వయోపరిమితి చూసినట్లయితే ఏజీ లిమిట్ పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు ఏండ్ల మధ్య ఉండాలి. అలాగే అరవై ఐదు ఐదేండ్లు రిటైర్మెంట్ ఏజ్ అండి. అరవై ఐదు ఏండ్లు దాటిన తర్వాత వారి సేవలను వినియోగించుకోకూడదు. మరి ఖాళీల్లో చూసినట్లయితే యాభై శాతం హెల్పర్లకు మరి పదోన్నతులు కల్పించి భర్తీ చేయాల్సి ఉంటుందన్నమాట. అంటే ఫిఫ్టీ పర్సెంట్ మనకు ఈ ఒకవేళ ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో అన్ని వేకెన్సీస్ లో యాభై శాతం అనేది సో వీళ్లకు పదోన్నతులు కల్పించి మరి భర్తీ చేయాల్సి ఉంటుందన్నమాట. ఆ విధంగా ఫిలప్ చేస్తారు. అలాగే చూసినట్లయితే మరి సూపర్వైజర్ పోస్టుల్లోనూ యాభై శాతం పదోన్నతుల ద్వారా భర్తీ చేయాలి. ఇందుకు ఐదేండ్ల సర్వీసు పూర్తి చేసుకున్నటువంటి టీచర్లను నిబంధనలకు అనుగుణంగా మరి నియమించాలి. అయితే ప్రస్తుతం సహాయకులుగా పనిచేస్తున్నటువంటి మరి వారిలో కొందరికి కనీస విద్యా అర్హతలు లేకపోవడంతో మరి టీచర్ల పోస్టులో పోస్టుల భర్తీలో ప్రభుత్వ నిర్ణయం మేరకు మరి వ్యవహరించాలని చెప్పేసి శిశు సంక్షేమ శాఖ భావిస్తుంది. మరి ఖాళీల సంఖ్య విధి విధానాలు, త్వరలో పోస్టుల సంఖ్య వంటి అంశాలపైన మరి అధికారికంగా మనకైతే స్పష్టత రానున్నది. మరి ఇంకా చాలా రోజులు ఉంది కదా సార్, ఇప్పుడే ఎందుకు చేస్తున్నారు ఈ వీడియో అంటే కనుక మీకు ఎలాంటి సర్టిఫికెట్స్ కూడా రెడీ చేసుకోవాలి ఏంటనేది క్లారిటీ ఇవ్వడానికి కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చినటువంటి వెంటనే ఓన్లీ ఒక టెన్ డేస్ మాత్రమే అప్లికేషన్ కు మనకు దరఖాస్తు చేసుకోవడానికి టైం అయితే ఉంటుంది, అంతకన్నా ఎక్కువ అయితే టైం ఇవ్వరనమాట. ఇంకా మరిన్ని డీటెయిల్స్ ఇప్పుడు చూద్దాం. తర్వాత ఇక్కడ మీరు చూసినట్లయితే అఫీషియల్ వెబ్సైట్ అండి. సో మనకు దీంట్లోనే మనకు త్వరలోనే నోటిఫికేషన్ అనేది ఇక్కడే ఇస్తారనమాట. సో ఇక్కడ మీరు చూడొచ్చు, అన్ని జిల్లాలకు సంబంధించి ముప్పై మూడు జిల్లాలకు సంబంధించి మొత్తం ఇక్కడ పేర్కొనడం జరిగింది. ఇప్పుడైతే ప్రస్తుతం క్లోజ్డ్ అని చెప్పేసి మెన్షన్ చేశారు, కానీ త్వరలో మరి ఇక్కడ మనకు వేకెన్సీస్ అనేవి మనకు కనిపిస్తాయి అనమాట. ఓకేనా? సో దానికి సంబంధించి మనకు వేకెన్సీస్ అండ్ రోస్టర్ పాయింట్ అనేది ఇక్కడ మనకు చూపిస్తుంది అనమాట. So name of the district and vacancies and roster అంటే ఎవరికి ఎన్ని ఖాళీలు ఉన్నాయి ఏంటనేది ఇక్కడ చూపిస్తుంది. అయితే ఇంకా కూడా కొంతమంది డౌట్ ఏమడుగుతున్నారంటే, సార్ ఓన్లీ మ్యారీడ్ అయినటువంటి ఉమెన్స్ మాత్రమే ఎలిజిబుల్ అంటే, ఎస్ అవునండి, మరి ఆ ఊరు కోడలై ఉండాలన్నమాట. మీరు ఏ విలేజ్ ఉన్నారో ఆ విలేజ్ కి కోడలై ఉండాలి, మీరు మ్యారీడ్ ఉమెన్ ఓన్లీ ఎలిజిబుల్ అన్నమాట. ఈసారి మేబీ అన్మ్యారీడ్ వాళ్ళకి ఏమన్నా ఛాన్స్ ఇస్తారా లేదా అనేది చూడాల్సి ఉన్నదన్నమాట. ఓకేనా? సో ఎలాంటి ఎగ్జామ్ అనేది ఉండదండి. ఇక్కడ మీకు ముఖ్యమైనటువంటి పాయింట్ ఒకటి చెప్పదలుచుకున్నాను, ఎలాంటి ఎగ్జామ్ ఉండదు, నో ఎగ్జామ్ అండి. ఓకేనా? సో నో ఎగ్జామ్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. నో ఎగ్జామ్, ఎలాంటి ఎగ్జామ్ అయితే ఉండదు దీనికి, ఎలాంటి రాత పరీక్ష లేదు కాబట్టి మనము ఎలాంటి ఫీజు కూడా చెల్లించని అవసరం లేదు. సో ఆన్లైన్ లో మనం ఆన్లైన్ లో ఫ్రీగా అప్లై చేసుకునేటటువంటి సౌకర్యం కూడా మనకు కల్పిస్తారనమాట. అయితే ఇక్కడ మనకు ముఖ్యంగా గమనించినట్లయితే ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ లో ఏం చేశారంటే ఇక్కడ చూడండి, ఏడబ్ల్యూటి అంటే అంగన్వాడీ టీచర్, ఏడబ్ల్యూహెచ్ అంటే కనుక ఇక్కడ మీరు గమనించినట్లయితే అంగన్వాడీ హెల్పర్. రిక్రూట్మెంట్ సిస్టమ్ ఏ విధంగా ఉంటుందంటే నోటిఫికేషన్ ఇక్కడ మనకు ఇచ్చినప్పుడు మరి ఖచ్చితంగా ఇందులో అన్ని డీటెయిల్స్ మెన్షన్ చేస్తారండి. సో గతంలో టెన్త్ క్లాస్ అని చెప్పేసి ఉండే, కానీ ఇప్పుడు ఖచ్చితంగా ఇంటర్ చేస్తున్నారు, ఇంటర్ పాస్ అయితే సరిపోతుంది. ఇక్కడ మినిమం ఏజ్ చూసినట్లయితే మనకు ఆ చూసినట్లయితే ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి థర్టీ ఫైవ్ ఇయర్స్ మాక్సిమం ఉండాలి. అయితే ఇక్కడ S C candidate, S C S T candidates కి మాత్రం మరి ఎయిటీన్ ఇయర్స్ మరి ఉన్నా కానీ తీసుకుంటారనమాట. అంటే ఆ ఇక్కడ చూసినట్లయితే మనకు ట్వంటీ వన్ నుంచి థర్టీ ఫైవ్ అని చెప్పాం కదా, ఎవరైతే ట్వంటీ వన్ ఇయర్స్ ఉన్నటువంటి వాళ్ళు ఆ దరఖాస్తు చేసుకున్నటువంటి వాళ్ళలో లేకపోతే కనుక ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళని తీసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో అది ఇక్కడ క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగింది. అలాగే చూసినట్లయితే దీని యొక్క సెలక్షన్ ప్రొసీజర్ అనేది through online anganwadi recruitment software application సంబంధించి ఏ విధంగా ఉంటుందని క్లియర్ గా ఇక్కడ పీడిఎఫ్ అనేది ఇచ్చారనమాట. ఫస్ట్ ఖాళీల సేకరణ అనేది చేస్తారు. సో ఆ తర్వాత మనకు ఇక్కడ ఇక్కడ చూడండి, మనకు ఈ సాఫ్ట్వేర్ మనకు ఎలా పనిచేస్తుందంటే అప్లికేషన్ సిస్టమ్ అనేది మనకి ఇక్కడ ఓన్లీ టెన్ డేస్ టైం మాత్రమే ఇస్తారనమాట. నోటిఫికేషన్ ఇష్యూ అయిన తర్వాత అప్లై చేసుకోవడానికి ఓన్లీ పది రోజులే అనమాట. అంటే ఆ పది రోజులల్లా మీకు ఎలాంటి సర్టిఫికేట్స్ కావాలి ఏంటి అనేది మీరు ఒకవేళ గ్యాదర్ చేసుకోలేకపోతే గనక చాలా ఇబ్బంది పడేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి సో మీకు ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అనేది నేను తర్వాత నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. కానీ ఇక్కడ జస్ట్ మీరు ఎలాంటి సర్టిఫికేట్స్ ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది, సో ఎలాంటి సర్టిఫికేట్స్ ఈలోగా రెడీ చేసుకోవాలో మీరు ఒకసారి మీకు చూపిస్తాను. అప్లికేషన్ ఫామ్ ఓపెన్ చేసినట్లయితే ఇక్కడ క్లియర్ గా మీరు ఇక్కడ అంగన్వాడీ టీచర్ కి అప్లై చేస్తున్నారా, మినీ అంగన్వాడీ టీచరా, అంగన్వాడీ హెల్పరా అని చెప్పేసి అడుగుతుంది. మీ యొక్క డీటెయిల్స్, ఏ జిల్లా ఏంటి, ఆ తర్వాత ఇక్కడ మామూలుగా బేసిక్ డీటెయిల్స్ అన్ని కూడా ఎంటర్ చేయొచ్చు. Applicant name, husband name, mobile number, village ఏంటి. ఇక్కడ చూసినట్లయితే రెసిడెన్స్ సర్టిఫికేట్ అని చెప్పేసి అడిగారు. ఇది మోస్ట్ ఇంపార్టెంట్, ఇప్పుడే తీసుకొని పెట్టుకోండి. బిఫోర్ నోటిఫికేషన్, నోటిఫికేషన్ వచ్చేలోగానే మీ యొక్క రెసిడెన్స్ సర్టిఫికేట్ తీసుకొని పెట్టుకోండి. అలాగే చూసినట్లయితే క్యాస్ట్ సర్టిఫికేట్ కంపల్సరీగా ఇక్కడ అప్లై చేయాలి, అప్లోడ్ చేయాలి. సో క్యాస్ట్ అప్లోడ్ చేయాలి, అలాగే రెసిడెన్స్ సర్టిఫికేట్ కూడా అప్లోడ్ చేయాలి పీడిఎఫ్ అనేది. సో మోస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి అవి తీసుకోండి. టెన్త్ సర్టిఫికేట్ కూడా ఇక్కడ మనకు అప్లోడ్ చేయమని చెప్పేసి అడుగుతున్నాడు. ఇంకా క్వాలిఫికేషన్ ఇంటర్ కానీ, అలాగే చూసినట్లయితే మనకు ఒకవేళ వేరే విడో పర్సన్స్ అట్లాంటి వాళ్ళు ఉంటే గనక సో దానికి సంబంధించి ఏమైనా డాక్యుమెంట్ ఉంటే అట్లాంటివి కూడా ఇక్కడ అప్లోడ్ చేయమని చెప్పేసి అంటున్నాడు అనమాట. సో ఈ విధంగా ఇలాంటి డాక్యుమెంట్స్ మీరు రెడీ చేసి పెట్టుకుంటే గనక మరి నోటిఫికేషన్ వచ్చిన వెంటనే మీరు అప్లై చేసుకోవడానికి విత్ ఇన్ టెన్ డేస్ లోపలనే అప్లై చేసుకోవాలి కాబట్టి ఈజీగా మీకు ఈ వీడియో ఉపయోగపడుతుందని చెప్పేసి తెలియజేయడం ఇక్కడ వీడియో చేయడం అయితే జరిగిందనమాట. సో దీనిపైన ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే గనక కింద ఖచ్చితంగా కామెంట్ చేసి తెలియజేయండి. సో మరి ప్రతి ఒక్క కామెంట్కి అయితే నేను రిప్లై ఇస్తాను. వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.